యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యావసన్ తే హనాగం మహిమానస్య తత్ర పూర్వే విశ్వకర్మణः తస్య ధీరాం పరియానంతి యోనిం పరిదేవానాం పురోహితః
ధ్రువో రాజా విషామయం యహైవయధిమావ్యతిష్టాః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
డైరెక్టర్ల సమావేశంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్ల ఎన్నికల కొరకు ఈరోజు బోర్డు సమావేశం జరుగుతోంది. చైర్మన్ నామినేషన్ కొరకు చల్లా శంకర్ రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ కోసం పొలాకి పరమేశ్వరరావు గారి నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈ నామినేషన్స్ వేరే నామినేషన్స్ ఏమీ రాని కారణంగా చల్లా శంకర్ రావు గారు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా ప్రకటించడమైంది. అలాగే పొలాకి పరమేశ్వరరావు గారు వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా ప్రకటించడం జరిగింది.
Congrats
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే
congress. నమో వయం శ్రవణాయ కుర్మహే సమేవాకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
ప్రియ పద్మని పద్మాస్తే
పద్మాలయే పద్మదలాయతాక్షి నిస్సప్రియ విష్ణుమనానుకూలే
పద్మం మయి సన్నిధత్వ యాసా పద్మాసనస్థా విఫలకందలీ పద్మవర్తాయతాక్షి గంభీరా పద్మనాభేతాభరణమినాభరవస్తోత్తరీయ
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణికనకజైర్స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే
సర్వమాంగళ్యయుక్తాం.
లక్ష్మీం క్షీరసముద్రాజీం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభూత్బ్రహ్మేంద్రగంగాధరాం కళ్యే శుభే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవాయ దేవా దేవాయ ఇదం మే మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః
అగ్నిర్వసుజిర్భవ ఆదిత్యాయ తేజో భవ
విశ్వవసీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ ధాన్యం ధనం బహుం బహుత్ర లాభం దీర్ఘమాయుః.
శతసంవత్సరం సమానం భవతి సదాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఉన్నతాధికార సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
నేను the Aryapuram cooperative urban bank limited చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం 1964 అనుసరించి అర్బన్ బ్యాంకు సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తదుపరి డైరెక్టర్ అందరూ ఒకసారి సంతకం చేయవలసిందిగా కోరుతున్నాను.
శంకరరావు గారు,
చాలా శంకర్రావు గారు.
ఒక్కొక్కటి చేయించండి.
మీదే
రవి గారు సార్ ఒకసారి వెళ్ళి చూడండి సార్.
డైరెక్టర్ ఇది అటెండెన్స్.
సార్ ఒకసారి పట్టుకోండి సార్. సార్ పట్టుకున్నా సార్ చూడండి.
శంకరరావు గారు ఇదేం చేయట్లేదా? ఇలాగ
శ్రీ కప్పల సూర్యప్రకాశ్రావు గారు,
మీరు ప్రమాణం అంటే ఇలాగే.
ఇలా చూడండి,
ఓకే,
కప్పల సూర్యప్రకాష్ గారు ఇలాగా
ఇక ఇది తీయండి.
శ్రీ పడా శ్రీనివాసరావు గారు,
అండి అండి ప్రకాష్ గారు, ప్రకాష్ గారు
ఇలా ఇలా చూడాలి. ఓకే, కొద్దిగా వెనక్కి రండి సార్, కొద్దిగా
ఓకే సార్ సార్ పట్టుకున్నా. ఇది అడ్డు వచ్చేస్తుంది.
పిల్లి శ్యామ్ కుమారు, ఎర్రమోతు ధర్మరాజు గారు,
ఉంచండి ఉంచండి. అరే ఇలా చూడన్నా.
ఇలా ఇలాగా శ్యామ్. ఓకే,
ధర్మరాజు గారు,
ధర్మరాజు ఇలా ఇలాగండి.
మేల్కొండరావు గారు,
రవి రవి ఇలాగా. హలో,
పెట్టేసిందా చూడండి.
ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
పట్టు పట్టు అండి రవి గారు.
అలా పట్టుకో రవి, రవి పట్టుకో.
సార్ ఒకసారి ఇలా చూడండి.
మెసేజ్ పెట్టు.
సంతకం పెట్టండి సార్. ఆయన సంతకం
శంకరరావు గారు సంతకాలు అంతా అయిపోయాక మీ వెనకాల నుంచి అందరి చేత ఇలా మీరు చేయించండి.
ప్రమాణ స్వీకారం అంటే సంతకం పెట్టడం సార్.
వాళ్ళ చేత కూడా ఇలా పెట్టించండి.
సార్ అలా చూడండి సార్. సార్ సార్ పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అయిపోయాక సంతకాలు అయిపోయాక
తీసాను తీసాను.
అక్కర్లేదండి.
పొలాకి పరమేశ్వరరావు గారు,
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. పరమేశ్వర్, పరమేశ్వర్ ఇలాగా ఇలా ఇలాగా. ఓకే,
శ్రీనివాస్ రంగమల రంగారావు గారు,
అన్న ఒకసారి ఇలా చూడండి అన్న.
ఇలా ఇలా కాపు గారు, కాపు గారు ఇలా
సార్ ఒకసారి ఇలా చూడండి.
ఏంటి సార్ చెప్తున్నా కదండి.
పాప ఒకసారి ఇలా చూడు, సంతకం పెట్టి ఇలా చూడండి.
ఓకే.
రంగబాబు గారు ఒకసారి ఫోటో స్టిల్ ఇచ్చండి తర్వాత సంతకం పెట్టి.
ఇలా ఇలా చూడండి రంగబాబు గారు.
ఓకే అండి, ఓకే.
నవ్వండి గట్టిగా.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్. అయిపోయింది తర్వాత ఎలా చూడండి.
సింగంపల్లి వెంకటరమణ గారు,
అదే ఇలా పెడదాం ఇలాగ.
అందరూ అయిపోయిన తర్వాత
ఇలా ఇలా చూడండి సింగంపల్లి వారు.
ఒకసారి పట్టుకుని వెళ్ళి చూడండి.
నీలపాల సూర్య సత్యనారాయణ,
సార్ అందరూ శంకర గారు వెనకాలకి ఒకసారి వచ్చి
ఇలా చూడండి ఒకసారి.
సార్ పట్టుకుని వెళ్ళి చూడండి.
ఓకే అండి, ఓకే.
పైన పెడదామండి.
పైన.
గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని ఒకసారి
నమస్కారం. ఈరోజు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి మొత్తం ఎవరైతే 12 మంది డైరెక్టర్స్ ఉన్నారో ఆ డైరెక్టర్ అందరూ కూడా వాళ్ళు డైరెక్టర్స్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా చల్లా శంకర్రావు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. అలాగే పొలాకి పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. సో యునానిమస్గా ఆయన్ని ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, అలాగే పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా అనౌన్స్ చేస్తున్నాము. ఇప్పుడు అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్గా నేను చైర్మన్గా ఉన్నాను. సో నా ఛార్జ్ ఇవాళ అఫీషియల్గా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ మీ అందరికీ తెలుసు, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి cooperative bank, one of the oldest cooperative bank. So నాకు గవర్నమెంట్ ఇది ఛార్జ్ ఇచ్చే సమయానికి చాలా ఒక ఎన్పిఏలు ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో బ్యాంక్ ఉన్నప్పుడు నాకు ఇవ్వడం జరిగింది. సో నా పీరియడ్లో మొత్తం ఒక 200 కోట్ల వరకు ఎన్పిఎస్ రికవరీ చేశాము. అలాగే ఇది శాఫ్ నుంచి బయటికి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేశాము. ఇంకొంచెం కష్టపడితే ఇంకొక కొంత రికవరీ కనుక మనం చేయగలిగితే ఈ బ్యాంక్లో mobile banking, net banking services అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు, కస్టమర్స్కి చాలా బాగా చేయొచ్చు. మొత్తం ఇప్పటికి 678 కోట్లు ఇక్కడ డిపాజిట్స్ ఉన్నాయి, 404 కోట్లు లోన్స్ ఉన్నాయి. చాలా ప్రీమియం బ్యాంకు. ఇప్పుడు చల్లా శంకర్రావు గారు చైర్మన్గా ఎన్నుకోవటం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఇదే బ్యాంకుకి చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. 2013 నుంచి 18 వరకు ఆయన 5 సంవత్సరాల పాటు గతంలో కూడా ఇక్కడ చేశారు కాబట్టి సో బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాలు ఆయనకు ఐడియా ఉంటుంది. ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేయాలి. అలాగే అందరూ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తాము. వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేయాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాను. సో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. చల్లా శంకర్రావు గారు.
ఈరోజు నేను ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా నాకు బాధ్యతలు అందజేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి నా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత ఘన విజయం సాధించడానికి ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి నా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు, మా బంధువులు, స్నేహితులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు డిపాజిట్స్ 640 ఉన్నాయన్నారు. దాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఒక 1000 కోట్ల వరకు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా లోనింగ్ కూడా
404 కోట్లు, 407.1.
404 లోనింగ్ 400 ఉంది. దాన్ని ఇంచుమించు ఒక 700-800 కోట్లకు తీసుకెళ్ళాలి. అంటే 70% సీడీ ఉండేలాగా మట్టుకు చూసుకోవాలన్నమాట. అందు గురించి ఒక 600-700 కోట్లు కానీ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఒక యాక్చువల్గా ఇది ఆంధ్రప్రదేశ్లోనే థర్డ్ ప్లేస్లో ఉంది మా ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము ఉన్న పూర్వం 5 సంవత్సరాలు అలాగే జరిగింది. ఇప్పుడు కూడా ఆయన యొక్క అనుచరులుగా మేమందరూ కూడా ఈ బ్యాంక్ యొక్క ప్రగతికి ముందుంటామని చెప్తూ, మరలా ప్రతి ఏ విషయంలోనైనా సరే ట్రాన్స్పరెంట్గా, మెయిన్ నీతి నిజాయితీగా మీ ప్రమాణ స్వీకారం ఏ రకంగా అయితే చేసామో ఆ రకంగానే ఇంతకుముందు చేసినట్టుగానే ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఈ బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఎందుకంటే ఈ డబ్బంతా కూడా ప్రజల డబ్బు, ఇది మేము ఓన్లీ ధర్మకర్తలు అంతే, ఒక సెక్యూరిటీ గార్డ్స్ కింద ఉండాలి తప్ప దీన్ని ఏ విధమైనటువంటి దాని ప్రలోభాలకు లేకుండా కూడా మేము ఈ 5 సంవత్సరాలు మేము చేస్తా దీని డెవలప్మెంట్లోనే ఉంటామనే ఉద్దేశంలోనే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందు గురించి ఇంత ఘనమైనటువంటి విజయాన్ని నాకు చేకూర్చి మా ప్యానల్ అందరినీ కూడా 12 మందిని నెగ్గించినందుకు మరొక్కసారి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఒకసారి, సార్ ఒకసారి సార్ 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 ఒకసారి.
ఆంధ్రప్రదేశ్లోనే ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి బ్యాంకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్. ఇంకొక విషయం ఏంటంటే, మన సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్టేట్ లోనే ఎన్నికలు జరిగినటువంటిది ఈ బ్యాంకు ఎలక్షన్. ఆనాడు మనం జనరల్ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే వన్ సైడ్ గా కొట్టుకుపోయామో, ఈనాడు శంకర్రావు గారి ప్యానెల్ కూడా వన్ సైడ్ గా ఊహించని విధంగా గెలుపు పొందడం అందరికీ ఆనందంగా ఉంది. ఈ రోజున శంకర్రావు గారు ప్రమాణ స్వీకారం చేశారు చైర్మన్ గా. వాళ్ళ మెంబర్లు కూడా మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ బ్యాంకు గత జరిగిన 5 ఏళ్ళలో కూడా భ్రష్టు పట్టిపోయింది. ఆ మకిలిని వదిలించి శంకర్రావు గారు కరెక్ట్ అయిన లైన్ లో తీసుకొచ్చి అందరికీ కూడా మంచి చేసి డిపాజిట్ దారులకి నమ్మకం కలిగేలాగా చేస్తాడనే ఆశాభావం మా అందరిలోనే ఉంది. కాబట్టి చల్లా శంకర్రావు గారిని మేము సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రజలు కూడా వన్ సైడ్ 80% శంకర్రావు పడితే 20% వాళ్ళకి పడింది. ఇంకా దుర్మార్గ ప్రయాసాలు ఏంటంటే, వాళ్ళ ప్యానల్ నెంబర్లు వేసి దాని మీద చల్లా శంకర్రావు గారు బెల్ట్ అని పెట్టారంటే మీ శాతకానితనం అది, మీ పిరికితనం అది. పిరికితనం వచ్చి ఏదో మోసం చేసి గెలాలంటే ఏతలు ఉన్నది శాతకాని వాళ్ళు కాదు. ఎన్నో ఎలక్షన్లు చూసాం. నేను 1994 నుంచి ఎలక్షన్లు చూస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారో ఊహించే ముందుగానే వేసాం. వాళ్ళ చేతుల్లోంచి అడ్డగోలుగా లాక్కొని బయట పడేసాం. అందు గురించి మీరు ఎన్ని అధవేషాలు వేసినా దాన్ని తట్టుకునే శక్తి మా కూటమికి ఉంది. కాబట్టి నేను ముందే చెప్పాను, లాస్ట్ టైంలో మా అబ్బాయికి 70,000 60,000 దాటి ఎలాగొస్తుంది మెజార్టీ అని చెప్పాను. నా గెస్సింగ్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వదు. శంకర్రావు గారికి కూడా అదే 60,000 దాటద్దు అంటే 73,000 వచ్చింది. ఈవేళ శంకర్రావు గారికి 65% దాటి వెళ్తుంది 70 వరకు అని అనుకుంటే 80% వచ్చింది దీనికి. అందుకంటే మా అంచనాలు ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వవు. ఖచ్చితంగా ఈ బ్యాంకుకి మంచి పేరు తీసుకొచ్చి ప్రజల యొక్క మన్ననలు పొందుతారు ఈ శంకర్రావు గారి బెల్ట్ అని, శంకర్రావు గారి చైర్మన్ అని నమ్మకంతో వానికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
కృష్ణ గారు,
సార్ ఇటు చూడండి సార్, ఇటు సార్,
ఈరోజు మా చల్లా శంకర్రావు గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆర్యాపురం బ్యాంక్ కష్టాలు నష్టాలు ఉన్న బ్యాంకుని కాపాడడానికి వచ్చిన వ్యక్తి చల్లా శంకర్రావు గారు. ఈ రోజు ఇంత అత్యధిక మెజార్టీ గెలిపించారంటే ఈ యొక్క ఆయన నీతికి నిజాయితీకి మారిపేరైన శ్రీ చల్లా శంకర్రావు వల్లే జరిగింది. మేమంతా కూడా మా కూటమి తరఫున కూడా ఫుల్ సపోర్ట్ చేసి మా అందరూ కూడా ఖాతాదారులు అందరికీ కూడా మా కూటమి తరఫున అందరికీ కూడా మరొక్కసారి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఒక ఉన్నతమైన ప్రతిష్టాత్మకమైనటువంటి బ్యాంకు ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించినందుకు చైర్మన్ గా చల్లా శంకర్రావు గారికి, అలాగే మిగిలిన డైరెక్టర్లందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరి ఎన్నిక విజయానికి కారణభూతులైనటువంటి ఖాతాదారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ బ్యాంకుని మరింత ఉన్నత స్థానాల్లోకి శ్రీ శంకర్రావు గారు తీసుకెళ్తారని నమ్మకం పూర్తిగా ఉంది. ఆ విధంగా తీసుకెళ్లాలని వారికి డైరెక్టర్లందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి మంచి ఉన్నతికి, మరింత ఉన్నతికి ఈ యొక్క బ్యాంకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
పైన బెస్ట్ సార్, చాలా బాగుంటుంది ఇది.
పైకి వెళ్ళిపోదాం పైకి.